దేవునికి తగినట్లుగా నడుచుకోవాలి. ఇంకా మేము మీలో ప్రతి వారిని హెచ్చరించుచు, ధైర్యపరచుచు, సాక్ష్యమిచ్చుచు, తండ్రి తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకున్న రీతిగా మీలో ప్రతి వారి వెడల మేము నడుచుకుంటామని దేవునికి స్తోత్రం.
మేము మీలో ప్రతి వానిని హెచ్చరించుచు, ధైర్యపరచుచు, సాక్ష్యమిచ్చుచు, తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకును రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకొంటిమని మీకు తెలియను.
చూడండి, వింటున్నారా? గొప్ప దైవజనులు అంటే ఈ దశలోనికి రాస్తూ అపొస్తలుడు పౌలు సంఘానికి, విశ్వాసులకు వాళ్ళకి అర్థమయ్యేలాగున, వాళ్ళు తెలుసుకునేలాగున ఏం చెబుతున్నాడంట? ఏ మనసు కావాలంట? ఏంటో సమయం అయిపోయింది కదా. వాస్తవంగా తినేటప్పుడు ఆకలి బాగా అయ్యేటప్పుడు అన్నం తింటామా, ఆకలి చచ్చిపోయినాక అన్నం తింటానా?
ఆకలి అయ్యేటప్పుడు.
అంటే ఇక్కడ ఈ దెస్సలోనికి సంఘానికి అపొస్తలుడు పౌలు ఏం రాస్తున్నాడు? మళ్ళీ ఒకసారి మొట్టమొదటి చదువు.
తన రాజ్యమునకును
అంటే ఈ రాజ్యం కాదు, ఏ రాజ్యం?
తన రాజ్యమునకును
పరలోక రాజ్యం. తన రాజ్యమునకు అంటే మహిమకు,
మహిమకును మిమ్మును పిలుచుచున్న
అంటే మిమ్మల్ని పిలుస్తున్నాడే దేవుడు.
దే- దేవునికి
ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సర్వాంతరామి. ఆ దేవునికి తగినట్లు మీరు నడుచుకునవలనని మేము మీలో ప్రతి వారిని దేవునికి స్తోత్రం.
మీరు నడుచుకునే వల్లని మేము మీలో ప్రతి వానిని హెచ్చరించుచు.
అంటే దేవుని పోలి నడుచుకోండి. పరలోక రాజ్యం వెళ్ళాలంటే, చేరాలంటే, ఆ తండ్రి మహిమలో మనం కూడా ఉండాలంటే మీరు ఏం చేయాలన్న తెలుసా? మీరు ఆ తండ్రిని పోలి నడుచుకోనండి. ఆ తండ్రి గుణగణాలు మీలో ఉండాలా, ఆయన స్వభావం మీలో ఉండాలా, ఆయన లక్షణాలు మీలో ఉండాలా. లేకుండా మీ సొంత పని చేశారనుకోండి, మీ సొంత ఆలోచన చొప్పున ప్రవర్తించారనుకో, ఆ మహిమ గల రాజ్యానికి మీరు ప్రవేశించేదానికి అవకాశం లేదు. ఆలోచిస్తున్నారా? మనకంటే ముందు దైవజనులు ఎవరితో ఉన్నవాళ్ళు? యేసు ప్రభుతో ఉన్నవాళ్ళు, యేసయ్యతో తిరిగిన వాళ్ళు, యేసయ్య చేసే కార్యాలు కళ్ళారు చూసిన వాళ్ళు, యేసయ్య ఏ విధంగా వాళ్ళని హెచ్చరించి చెప్పాడో, ఏ విధంగా నేర్పించి బోధించాడో అదే సంఘానికి బోధిస్తున్నారు, అదే విశ్వాసులకు బోధిస్తున్నారు, అదే సువార్థికులకు బోధిస్తున్నారు, అదే సంఘ కాపర్లకు బోధ చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. వింటున్నారా? అంటే ఎవరిని పోలి నడుచుకోవాలంటే మనం దేవుని పోలి అంటే ఆయన ముందు వెళ్తా ఉన్నాడు. ఆయన అడుగు జాడల్లో మనం నడవాలి. ఎట్లా నడవాలి అని ఆ అడుగు జాడల్లో నడుచుకున్నటువంటి దైవజనులందరూ కూడా వాస్తవంగా ప్రతి సంఘానికి, ప్రతి విశ్వాసికి, అంటే విశ్వాసులు ఎక్కడి నుంచి వచ్చారంటే వాస్తవంగా సువార్త వింటేనే వాళ్ళు విశ్వాసులు అయ్యారు. విశ్వాసులు నుంచి ఎవరు వచ్చారంటే సువార్థికులు వచ్చారు. సువార్థికులకు ఎవరు వచ్చారు? సేవకులు వచ్చారు. దేవునికి స్తోత్రం. మనందరం ఒకప్పుడు అంటే విశ్వాసులమా సువార్థికులమా? విశ్వాసులమా పాస్టర్లమా? అంటే పాస్టర్లం కాదు, సువార్థికులము కాదు. అంటే మనము విశ్వాసులుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఆలోచిస్తున్నారా? ఆయన తర్వాత ఏం చేశాడంటే ఒక్కొక్కరిని ఒక రీతిగా ఒక్కొక్కరిని ఒక రీతిగా పిలిచాడు. అవునా కాదా? నన్ను కూడా యేసయ్య పిలిచాడా లేదా? పిలిచాడు పిలిచాడు బాగు చేశాడు, స్వస్థపరిచాడు, బైబిల్ చదవమన్నాడు. అంటే ఏం చేయమన్నాడంటే, నా కుమారుడా, నీ బంధువులకు, నీ స్నేహితులకు, నీ ఇరుగు పొరుగు వాళ్ళు సువార్త చెప్పమన్నాడు. నేనేం చెప్పాను? చెప్తానన్నానా? నాకు సువార్త అంటే తెలీదు, నాకు నోరు తిరగదు, నాకు సిగ్గున ఆయన అన్నాను. మరి నన్ను ఇచ్చిపెట్టాడు ఆయన. నా ద్వారా ఎంత పరిచర్య చేయించుకోవాలో ఆయనకు తెలుసు, నీ ద్వారా ఎంత పరిచర్య చేయించుకోవాలో ఆయనకు తెలుసు. మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, వాస్తవంగా ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. ఆలోచిస్తున్నారా? ఈ సంవత్సరం అందరూ వాగ్దానాలు తీసుకున్నారు. పాస్టర్ గారు నువ్వు కూడా వాగ్దానం తీసుకో, నీకేమొస్తుందంటే సరే నేను కూడా వాగ్దానం తీసుకున్నాను. అంటే అందరే చదువుకుంటానే ఉన్నారు, కానీ నేను చూసి వాళ్ళు కంగారు పడలే, నాకు వచ్చిన వాగ్దానం చూసి కంగారు పడుతున్నారు. దేవునికి స్తోత్రం. అంటే ఏమొచ్చింది?
ఏ మనుష్యుడును.
ఏమొచ్చిందంటే వాగ్దానంలో
నీవు బ్రతుకు దినములన్నిటిను నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేక
ఏ మనుషుడు నీ ఎదుట
నిలవలేక ఉండెను.
నిలవలేక ఉండు. ఆ వాగ్దానానికి తగిన వాడినైనా నేను? ఆ వాగ్దానానికి తగినటువంటి వాడినైనా? నేను గొప్ప చెప్పుకోవటం కాదు, మనం గొప్పలు చెప్పుకోకూడదు. అంటే మనల గురించి దేవుడు ఏ ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడు ఆలోచిస్తున్నారా? ఆయన ఉద్దేశం అది, ఆయన సంకల్పం అది. అంటే నీకు వచ్చినటువంటి వాగ్దానం ఏంటని మనం ఆలోచిస్తే ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేకుంటాడు.
నీ ఎదుట నిలవలేక నిలవలేక.